మన Full & Final ఒక మెయిన్ స్టోరీ. ఆ రహదారుల్లో ప్రయాణం అంటే ఇంట్లో చెప్పి వెళ్లాల్సిందే, తిరిగి వస్తామో లేదో అన్న భయం కూడా ఉంటుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి తిరుపతికి వచ్చే నాలుగు ఘాట్ రోడ్లు యమద్వారాలుగా మారిపోతున్నాయి. ఘాట్ రోడ్లలో మలుపులు, ఇరుకైన రహదారులు, భారీ ట్రాఫిక్, అతివేగంతో ప్రతి నెల పదుల సంఖ్యలో జనం ప్రాణాలు కోల్పోతున్నారు. చిత్తూరు జిల్లా ఘాట్ రోడ్లో వరుస ప్రమాదాలు భయాందోళనలను కలిగిస్తున్నాయి. తాజాగా మూడు రోజుల్లో జరిగిన మూడు రోడ్డు ప్రమాదాల్లో మొత్తం పన్నెండు మంది మృతి చెందారు. ఈ నెల పన్నెండవ తేదీన టమాటా లోడ్తో వెళుతోన్న కంటైనర్ ఒకటి అదుపు తప్పి ఇన్నోవా కారుపై ఒరిగిపడింది. ఈ ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని భాకరాపేట ఘాట్ రోడ్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అలాగే నిన్న చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ పరిధిలోని బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ రోడ్ వద్ద బస్సు లారీ ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఏకంగా ఏడుగురు చనిపోయారు, ముప్పై మంది గాయపడ్డారు. ఇక ఇవాళ కూడా అదే ఘాట్ రోడ్లో కారు ప్రమాదానికి గురైంది. తిరుపతి వెళ్లొస్తా ఉన్న ఒక కుటుంబం ఈ ప్రమాదానికి బలైపోయింది. బంగారుపాళ్యం మండలం గాజులపల్లి మొగలి ఘాట్ రోడ్డు దగ్గరలో కారు టైరు ఒక్కసారిగా పేలడంతో డివైడర్ను ఢీకొట్టింది. ఇద్దరు స్పాట్లోనే చనిపోయారు. చిత్తూరు జిల్లాలో నెత్తురోడుతున్నాయి ఘాట్ రోడ్లు. మూడు రోజుల్లో మూడు డెడ్లీ యాక్సిడెంట్స్ జరిగాయి. మొన్న కారుపై ఒరిగిపడింది కంటైనర్, నిన్న బస్సు లారీ ఢీకొన్నాయి, ఏడుగురు చనిపోయారు. ఇవాళ కారు టైరు పేలడంతో ప్రమాదంలో ఇద్దరు చనిపోయారు. ఈ మూడు ప్రమాదాల్లో మొత్తంగా పన్నెండు మంది మృతి చెందారు. యమద్వారాలుగా మారాయి ఈ ఘాట్ రోడ్లన్నీ కూడా. ఇవి జస్ట్ మూడు రోజుల్లో జరిగిన ప్రమాదాలు మాత్రమే. మరి ఏడాది పాటు ఈ ఘాట్ రోడ్లో జరిగిన ప్రమాదాలు వింటే ఒళ్ళు జలధరించే విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రధానంగా చిత్తూరు నుంచి తిరుపతికి వచ్చే నాలుగు ప్రధాన రహదారుల్లో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరు గమనించవచ్చు, బెంగళూరు నుంచి తిరుపతి వెళ్లే ఈ రోడ్లోనే మామడుగు తర్వాత మొగిలి వస్తుంది, ఆ తర్వాత చిత్తూరు, పూతలపట్టు, కొత్తకోట, ఐతేపల్లి, తిరుపతి. ఈ మొత్తంగా మొగిలి దగ్గర ఒక డెడ్లీ కర్వ్ ఉంది. అలాగే అక్కడ భయంకరమైన ఘాట్ ఉంది. ఆ ఘాట్లో అనేక మలుపులుంటాయి. ఈ మలుపుల్లోనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఘాట్ రోడ్లలోనే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. భాకరాపేట మొగిలి ఘాట్ రోడ్లో మరణ మృదంగం మోగుతోంది. రోడ్ల నిర్మాణంలో డిజైన్ల లోపం కూడా ఒక కారణంగా చెప్తున్నారు.
మనకు తెలుసు, మీరు ఈ పాత్ చూస్తేనే అర్థమవుతుంది, it's not a green field highway and కొండలు కాబట్టి కంపల్సరీ ఎత్తైన ప్రాంతం కాబట్టి ఆ మలుపులు సహజం. సో ఈ నేపథ్యంలోనే ఆ డెడ్లీ కర్వ్స్లోనే మొగిలి ఏరియాలో ఎన్ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. పలమనేరు నుంచి మొగిలి ఘాట్ వరకు పది కిలోమీటర్లున్న ఈ ఘాట్ రోడ్ అత్యంత ప్రమాదకరంగా మారింది. ఇక్కడ సముద్ర మట్టానికి ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఈ ఘాట్ రోడ్డు ఉంది. తిరుపతి నుంచి చిత్తూరు వరకు ఆరు లేన్ల రోడ్డు ఉంది. చిత్తూరు నుంచి కర్ణాటక వరకు నాలుగు లేన్ల రోడ్డు ఉంది. మొగిలి ఘాట్ రోడ్డు మాత్రం డేంజర్ స్పాట్గా ఉంది. ఇరుకైన రోడ్లు, ప్రయా సరైన ప్రమాణాలను పాటించకపోవడము, ఘాట్ రోడ్లో బ్లింకర్స్, క్రాస్ బ్యారియర్స్ లేకపోవడము, ఇవన్నీ కూడా ఆ పర్టికులర్ ప్రాంతంలో ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి కారణమవుతున్నాయి. ఇక డేంజర్ స్పాట్గా మారింది ఐతేపల్లి గాదంకి టోల్ ప్లాజా. రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండు జనవరి నుంచి నూట పన్నెండు రోడ్డు ప్రమాదాలు ఎప్పటిదాకా జరిగాయి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒకసారి ఆలోచించండి, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. యావరేజ్ మీద ప్రతి రెండు రోజులకి, ప్రతి మూడు రోజులకి ఎంతమంది చనిపోతున్నారు. అరవై ఏడు మంది మృతి చెందారు, నూట పన్నెండు మందికి గాయాలయ్యాయి. గత ఏడాది భాకరాపేట ఘాట్ రోడ్లో పది ప్రమాదాలు జరిగాయి, పదకొండు మంది చచ్చిపోయారు, పద్దెనిమిది మందికి గాయాలయ్యాయి. ఇక చిత్తూరు జిల్లాలో రెండు వేల ఇరవై మూడులో ఏడు వందల రెండు రోడ్డు ప్రమాదాలు జరిగాయి, మూడు వందల యాభై ఒక్క మంది చనిపోయారు. ఇక క్షతగాత్రుల సంఖ్య అయితే వేలల్లోనే ఉంది అక్కడ. ఇక ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటి వరకు ఐదు వందల రోడ్డు ప్రమాదాలు జరిగాయి, రెండు వందల నలభై తొమ్మిది మంది చనిపోయారు, ఆరు వందల ఇరవై నాలుగు మంది గాయాలయ్యాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో అక్కడ రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయో. చిత్తూరు టు తిరుపతి జాతీయ రహదారిలో ఘాట్ రోడ్లు మొత్తంగా మృత్యు దహ రహదారిగా మారిపోయాయి. ఒక్క ఏడాది హిస్టరీ చూస్తేనే మనకి ఒళ్ళిలా జలధరిస్తోంది. తిరుపతి జిల్లా చంద్రగిరి పిఎస్ పరిధిలోని ఐతేపల్లి నుంచి గాదంకి టోల్ ప్లాజా వరకు రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఇప్పటిదాకా నూట పన్నెండు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఈ ప్రమాదాల్లో అరవై ఏడు మంది చనిపోయారు. గత ఏడాది గత ఏడాది ఒక్క చిత్తూరు జిల్లాలోనే ఓవరాల్గా ఏడు వందల రెండు ప్రమాదాలు జరగ్గా మూడు వందల యాభై ఒక్క మంది చనిపోయారు. అంటే ప్రతి రెండు ప్రమాదాల్లో ఒకళ్ళు చనిపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు ఐదు వందల యాక్సిడెంట్లు అయ్యాయి. తిరుపతి నుంచి కర్ణాటక బార్డర్ వరకు కూడా ఈ చిత్తూరు జిల్లా పరిధిలోని ఐతేపల్లి, బి కొత్తకోట, కాణిపాకం, చిగరవల్లి, బంగారుపాళ్యం, మొగిలి ఘాట్ రోడ్డు, గంగవరం ఈ మండలాల్లో మామడుగు ప్రాంతాలు అత్యంత ప్రమాదకరమైన బ్లాక్ స్పాట్స్గా గుర్తించారు. మొత్తం తొంభై కిలోమీటర్ల మేర ఉన్న ఈ జాతీయ రహదారిపై ఐదు చోట్ల చాలా డెడ్లీ యాక్సిడెంట్స్ జోన్స్గా గుర్తించారు. అందులో మొగలి ఘాటు, కేజీ సత్రం, చిగరపల్లి, పూతలపట్టు, నేండ్రగుంట, ఐతేపల్లి జోన్లు ఉన్నట్టుగా అధికారులు వెల్లడించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు తిరుపతి నుంచి మా ప్రతినిధి రాజు ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, డేటా ఇంత స్పష్టంగా చెప్తోంది. రాజు రాజు డేటా ఇంత స్పష్టంగా చెప్తోంది. ఇంత క్లియర్గా డేటా ఉన్నప్పుడు, ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులకు తెలుస్తున్నప్పుడు ఎందుకు వాటిని సెటరేట్ చేసే ప్రయత్నం చేయలేకపోతున్నారు?
అంటే ప్రమాదానికి అనేక కారణాలు ఉన్నా ప్రస్తుతం అయితే చిత్తూరు జిల్లాలో జాతీయ రహదారులన్నీ కూడా మృత్యుదారులుగానే మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతము నేను ఈ మూడు రోజుల్లో జరిగిన ప్రమాదాలకు సంబంధించినటువంటి ప్రాంతంలోనే ఉన్నాను. ఇది బంగారుపాలెము పలమనేరు మధ్యలో ఉన్నటువంటి మొగిలి ఘాట్ రోడ్డు. నిన్న ఇక్కడే ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదానికి ప్రధాన కారణము రోడ్ల విస్తరణ జరగలేదు. ఎందుకంటే చెన్నై బెంగళూరు ఎన్హెచ్ ఫోర్లో అంటే ఇది మొగిలి ఘాట్ రోడ్డు, ఇక్కడ నూట యాభై అడుగులు మాత్రమే రోడ్డు ఉంది. ఇది పూర్తిగా ఎత్తుపల్లాలు ఉన్నటువంటి రోడ్డు. మొగిలి ఘాట్ రోడ్లో వచ్చే వాహనం ఏదైతే ఉందో దాదాపుగా ఇక్కడ ఏ బ్రేక్ పోయినా ఎక్సలేటర్ తొక్కకపోయినా వంద కిలోమీటర్లు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది గంటకి. అంటే అతి వేగంగా వచ్చే వాహనాల్ని అదుపు చేసే పరిస్థితి లేదు. ఇంత వేగంగా వస్తున్నటువంటి వాహనాలు ఒక్కసారిగా బ్రేక్ అప్లై చేస్తే అవి బోల్తా పడటము, ప్రమాదాలు జరగడం. నిన్న కూడా అలాంటి ప్రమాదమే జరిగింది. ఇక్కడ క్రాష్ బ్యారియర్స్ లేని పరిస్థితి. ఈ సూచిక బోర్డును ఢీకొన్నటువంటి లారీ ఎదురుగా వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సును ఢీకొనడంతోనే ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు వెనకల ఒక లారీ వస్తుంది, ఒక స్కూటరిస్ట్ కూడా గాయపడ్డాడు. అయితే ప్రమాదానికి ప్రధాన కారణము ఒక్కో లేను అరవై అడుగులు ఉండాల్సిన అవసరం ఉంది నేషనల్ హైవేలో. అట్లయితే ఖచ్చితంగా ఇది ఫోర్ లైన్స్ రోడ్డు కాబట్టి రెండు వందల నలభై అడుగులు ఉండాల్సింది. అయితే ఇక్కడ కేవలము నూట యాభై అడుగులే ఉంది. ఇది కేవలము ఘాట్ రోడ్డు కాబట్టి ఇదంతా కూడా ఫారెస్ట్ పరిధిలో ఉన్నటువంటి రోడ్డు. పూర్తిగా ఫారెస్ట్ నుంచి అనుమతులు రాకపోవడంతోనే రోడ్ల విస్తరణ చేపట్టలేకపోయారు అన్నదే ప్రధానంగా అధికారులు చెప్తున్నటువంటి వాదన. అయితే రోడ్డు విస్తరణ చేయకపోగా ప్రమాదాలు ఇంత పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి, చాలామంది ప్రాణాలు బలైపోతున్నాయి. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చేవాళ్ళు కానీ తిరుగు ప్రయాణం అయ్యేవాళ్ళు కానీ, అంటే పూర్తిగా ఘాట్ రోడ్డుపై అవగాహన లేని వాళ్ళు, అధికారుల నిర్లక్ష్యమే ఈ రకమైనటువంటి ప్రమాదాలకు కారణమని అధికార యంత్రాంగం స్పష్టం చేస్తుంది. మరోవైపు ఈ వాహనదారులు కూడా ఇక్కడ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ మనుషులు ఒక్కటే కాదు, ఇదే మొగలి ఘాట్లో గతంలో ఏనుగులు కూడా రోడ్డు ప్రమాదానికి గురయ్యాయి. భారీ వాహనాలు అదుపు తప్పి, అంటే స్పీడ్గా వస్తున్నటువంటి వాహనాలు ఏనుగులు ఈ రోడ్లో క్రాస్ చేస్తున్న సమయంలో కంట్రోల్ చేయకపోవడంతోనే, నేరుగా ఢీకొనడంతోనే ఈ మధ్య కాలంలోనే మూడు ఏనుగులు రోడ్డు ప్రమాదానికి గురయ్యాయంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రమాద తీవ్రత ఎంత ఉంది అనేది అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
ఖచ్చితంగా అధికార యంత్రాంగము, ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఈ రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే గుర్తించింది. ఇందుకు సంబంధించి కలెక్టర్ కూడా ఈరోజు నేషనల్ హైవే అథారిటీ అధికారులతో కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఖచ్చితంగా ఈ ప్రమాదాలను కట్టడి చేసేందుకు సీరియస్గానే స్టెప్స్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది.
right
ఈ రోడ్డు విస్తరణ పనులు చేపడితే తప్ప ఇక్కడ ప్రమాదాలు ఆగే పని కూడా లేదు అన్నది స్పష్టమవుతుంది.
రైట్ రాజు, అది పరిస్థితి అర్థమవుతోంది కదా. సో ఎక్స్టెండ్ చేయాలి రోడ్స్ని, దానికి national highway authorities and forest department వీళ్ళిద్దరి మధ్య ఎక్కడో సయోధ్య కుదరట్లేదన్న విషయం అర్థమవుతోంది. సో వాళ్ళు కూర్చుని మాట్లాడి గ్రీన్ఫీల్డ్ హైవే కాకపోయినా అట్లాంటి డేంజర్ స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసి వాటిని ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తే కానీ ఈ ప్రమాదాలకు అడ్డుపట్ట పడే పరిస్థితి లేదు. మూవింగ్.